మోడీ గారు కేసీఆర్ గారిని ఎదుర్కోలేకనే కవిత గారి మీద కేసు పెట్టి అరెస్ట్ చేయించారంటారు.
ఐదు కోట్ల కేసు ఒక బోడి కేసు మాకు.
జాతీయ పార్టీని చేసినాక మోడీ గారు భయపడ్డారంట.
అసలు కేసీఆర్ గతము వర్తమానము ఇవన్నీ తెలిస్తే ప్రజలు ఎవరు అడగరండి. ఇది ఆఫ్టర్ ఆల్ ఏంటంటే పాస్పోర్ట్ ఏజెంట్ ఆయన. ఆయన గురించి ఇంతగానం ఎందుకు మాట్లాడుతున్నారు? జయశంకర్ సార్ గురించి మాట్లాడండి, వాళ్ళ గురించి మాట్లాడండి, వీరుల గురించి, శ్రీకాంత్ సార్ గురించి మాట్లాడండి, ఇషాన్ రెడ్డి గొంతు మాట్లాడండి, మొయినాబాద్ యాదిరెడ్డిని అడగండి, ఉరి పెట్టుకున్న వాళ్ళు ఎందుకు అడుగుతలేరు మీరు? కానిస్టేబుల్ కృష్ణయ్య గురించి అడగండి, వీళ్ళందరూ ఎందుకు అడుగుతలేరు? తెలంగాణ గురించి గొంతులు కోసుకున్న బిడ్డల గురించి ఎందుకు అడుగుతలేరు? తెలంగాణ గురించి రైలు పట్టాల కింద తలలు పెట్టిన స్వర్ణక్క గురించి ఎందుకు అడుగుతలేరు? వేణుగోపాల్ రెడ్డి బిడ్డలు ఉరి పెట్టుకుంటే ఎందుకు అడుగుతలేరు? యాదిరెడ్డి ఢిల్లీలో పోయి ఉరి పెట్టుకున్నాడు, అతని గురించి ఎందుకు అడుగుతలేరు మీరు మీడియా? ఎంతసేపు పాస్పోర్ట్ ఏజెంట్ అయిన ఆయనని, పదవి దొరకకపోతే ప్రాంతీయతత్వం రెచ్చగొట్టిన ఆయనని ఎందుకు అడుగుతారు మమ్మల్ని? ఏంటి ఆయన? ఆయన ఒక పాస్పోర్ట్ ఏజెంట్గా చేసి ఆయన వచ్చేసాడు రాజకీయాలకు, ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యిండు. ఆ మంత్రి పదవి ఇవ్వకపోతే ప్రాంతీయతత్వాన్ని రెచ్చగొట్టి మా బిడ్డలను రెచ్చగొట్టి పన్నెండు వందల మంది ఆత్మార్పణ కారణమైన వ్యక్తి. ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగం ఇవ్వలేదండి పిల్లలకు. నీళ్లు, నిధులు, నియామకాలు అన్నాడు. నీళ్లు కాళేశ్వరం చూసాం, కాళేశ్వరం నీళ్ళు కన్నతం చూసాం ఇప్పటివరకు. లక్ష కోట్ల అవినీతి. వేరే దేశంలో దుండేవాళ్ళనండి, సౌదీలో అయితే అందరినీ తీసేసేవాళ్ళు.
మెడకలు తీసేవాళ్ళు.
ఏంటండి ఇదంతా దారుణం? ఎంతసేపు కేసీఆర్ కేసీఆర్, ఏంది కేసీఆర్, ఏంది కేటీఆర్, ఏంది rakesh reddy బోడీ, ఏంది వ్యక్తులు, వ్యవస్థ, దేశం, ఇవన్నీ ముఖ్యం.
రాకేష్
అందుకోసం ఒకటే చెప్తున్నానండి, కేటీఆర్ అయినా rakesh reddy అయినా శాసనసభ్యులు మాత్రం ఏమున్నది మా దగ్గర? ఏమున్నది చెప్పండి? మీ దగ్గర ఉన్నది మా దగ్గర ఉన్నది అంతే తప్ప మరీ మీరు మీడియాలో ప్రతి ఒక్కరిని ఫోకస్ చేసిన జాతిపిత అవుతాడు. ఇక ఇప్పుడు మీరు ఎక్కడ చరిత్రలో పాఠాలు ఉండాలండి. శ్రీకాంతాచారి గ్రామాల గుర్తింపు కానీ కేటీఆర్ హరీష్ రావు ఎందుకు వస్తుందండి?
ఒకవేళ తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ వస్తే ఇప్పుడు మీరు చెప్పిన చేస్తారా?
ఏం చేసేది?
శ్రీకాంత్ పాఠం
చెప్పింది చెప్పింది చేస్తాం, చేసేదే చెప్తాం. అది బీజేపీ. అదే బీజేపీ. ఈరోజు భారతదేశం అంతా నమ్ముతున్నది ఒకటే ఒకటి, చెప్పింది చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ, చేసేదే చెప్తుంది.
హైదరాబాద్లో మూడు సముద్రాలు ఉన్నాయంట, మీకన్నా తెలుసా?
ఏదో పాపం ఆయనకి ఏదో ఎందుకులే పాపం ఆయన అంతా ఇబ్బందికరం పెట్టడం అది అవసరం లేదు. రాజకీయాల నదులు ఉన్నాయా తుఫాన్లు ఉన్నాయా కాదు, ప్రజలకు ఏం చేస్తున్నది ముఖ్యము. ఎక్కడి నుంచి దాని గురించి అంత చర్చ అవసరం లేదు. అదొకటి కామెడీ ఇష్యూ అయిపోయింది.
అంటే కామెడీగా మాట్లాడినట్టారా రేవంత్ రెడ్డి?
ఆయన కామెడీ ఏదో అనుకోకుండా ఒక్కోసారి తప్పుతుంది. ఆయన పెద్ద మీదికెళ్ళి పుట్టలేదు కదా, అందరు తల్లి గర్భంలోకి వచ్చినా ఆయన మనలాగానే పుట్టిండు. పెద్ద మీరు ఏదో మనిషి అన్నప్పుడు కొంచెం చిన్న చిన్న తప్పులు దొర్లుతాయి. ఇక ప్రతిసారి పాపం ఆయన పట్టుకొని అది ఇది అనుకుంటే ఎట్లా?
బీజేపీ పార్టీని విమర్శిస్తే దేశద్రోహి అనే ఎమ్మెల్యేలు చాలామంది చాలామంది అన్నారు.
ఎప్పుడన్నా ఎవరని లేదు.
అనలేదంటారా?
దేశాన్ని విమర్శించడం దేశద్రోహం అనుకుంటే
మతత్వ మతత్వ రాజ రాజకీయం భారతదేశానికి ప్రమాదం అని మీకు తెలియదా బీజేపీ ఎమ్మెల్యేలకి?
అసలు బీజేపీ లేకపోతే ఇప్పటివరకు దేశాన్ని ఇంకా నువ్వు ఉర్దూలో మాట్లాడాల్సి వస్తుండే.
అంతేనా?
ఇది ఇదేం ఏం ఛానల్ మీది?
Bharathi TV
ఏం ఏం మాట ఇది? ఏం ఛానల్? తెలుగు కదా.
తెలుగే.
ఇప్పుడు భారతదేశంలో ఒకవేళ బీజేపీ లేకపోతే ఇప్పటివరకు ఉర్దూ ఛానళ్ళు అయిపోతుండే.
అన్ని వృధా అయ్యేటుంటే ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ కూడా అవి ఏంటి క్యాపులు పెట్టుకొని గడ్డాలు పెంచుకొని ఉంచాల్సిండే, మీ భార్య కూడా బురికేసుకొని మళ్ళీ మా ఉండబడుతుంది.
rakesh reddy గారు చివరి వరకు బీజేపీ పార్టీలోనే ఉంటాడా, పదవి ఉన్నా లేకపోయినా?
ఏం కోరుకుంటున్నారు మీరు తెలంగాణ మీడియా? తెలంగాణ మీడియా ఏం కోరుకుంటున్నారు నన్ను? ఇప్పటి వరకు మీరు అడిగిన వందో యాంకర్ మీరు నన్ను అడిగింది ప్రశ్న. అంటే హిందుత్వం ఉండొద్దని కోరుకుంటున్నారా? హిందువుల తరఫున వకాల్తా పుచ్చే నాయకులు ఉద్భవించద్దు అనుకుంటున్నారా? హిందువులలో చైతన్యం తెచ్చే నాయకులు ఉండొద్దు అనుకుంటున్నారా?
ఉండాలని అనుకుంటున్నాం.
ఉండాలనుకున్న ప్రతిసారి ఎందుకు అడుగుతున్నారు?
అంటే
అంటే ప్రతిసారి ఎందుకు అంటే ప్రజలు లేనిపోని అపోహలు
ఇంత ముక్కుసూటిగా మాట్లాడే rakesh reddy గారికి ఏమన్నా పైనుంచి ఏమన్నా ఎదురయ్యే సమస్యలు ఉన్నాయా?
ఏం ఎదురవుతాయి? ఏ
అంటే గతంలో రాజాసింగ్ గారిని
ఏమైంది? రాజసింగ్ గారు కూడా ఏం కాలేదు, మూడోసారి సీట్ ఇచ్చారు, ఎమ్మెల్యే అయ్యాడు.
సస్పెండ్ చేశారు కదా, ఇప్పుడు
నువ్వు రాజకీయాలు సస్పెండ్ సస్పెన్షన్ ఒక్కోసారి ఒక్కోసారి ఫెయిల్ అవుతాము, మళ్ళీ పరీక్ష. ఇప్పుడు మన కొడుకు ఫెయిల్ అయ్యింది అని మళ్ళీ తీసుకోం కదా, మళ్ళీ పరీక్ష రాపిస్తాం. మమ్మల్ని కూడా అట్లా ఒక్కోసారి తప్పు చేసాం అనుకో.
బీజేపీలోనే ఉంటారా లేదా?
శ్వాస ఉన్నంత వరకు ఉంటాను. ఒకవేళ బీజేపీలోకి వెళ్ళిపోతే రాజకీయాలకు వెళ్ళిపోతాను, వేరే పార్టీకు.
ఏరే పార్టీలకు వెళ్ళరు. మీరు మొన్న బీజేపీ పార్టీలకు వచ్చినప్పుడు మీకు ఏరే పార్టీ నుంచి ఆఫర్స్ వచ్చాయా లేదా?
వచ్చినాయి ఇప్పుడు ఇప్పుడు కూడా వస్తాయి.
ఏ పార్టీ
ఏంది దాంట్లో ఏమున్నది? రాజకీయంలో అవన్నీ సహజము.
ఏ ఏ పార్టీ నుంచి మీకు ఫోర్స్ చేశారు?
అన్నింటిలో వచ్చినాయి, బీఆర్ఎస్ నుంచి వచ్చినాయి, కాంగ్రెస్ నుంచి వచ్చినాయి.
మీరు ఓన్లీ సనాతన ధర్మం గురించి బీజేపీ పార్టీలోకి వచ్చారంటారు,
అంటే సనాతన ధర్మం కూడా కాదండి, మిగతా నేను మిగతా ధర్మాలను కూడా ఏమంటలేను. ముస్లిమ్స్ కూడా మా వాళ్ళే అంటారు. ముస్లిమ్స్ మా రక్తం. అప్పుడు ఎప్పుడైతే ఈ దుర్మార్గులు ఈ మొఘలాయులు బయటి దేశాలకు వెళ్ళొచ్చి మా జాతిని హింసిస్తుంటే మత మార్పిడైన వాళ్ళు వాళ్ళు తప్ప వాళ్ళు వేరే వాళ్ళు కాదు. వాళ్ళకి ఆ రకంగా నేర్పాలి. మనము మనం ఒకటే, తాత ముత్తాతలు ఫోర్ ఫైవ్ గులాం నబీ ఆజాద్ గారు అన్నట్టు ఆరు వందల సంవత్సరాల క్రితం మేమంతా హిందువులమే. ఇట్లా ఆరు వందల సంవత్సరాల క్రితం భారతదేశంలో వాళ్ళందరూ హిందువులే. ముస్లిమ్స్కు ఆ రకంగా నేర్పాలి మత పెద్దలు. rakesh reddy ఎవడో కాదురా, మన తాత కొడుకే, మన ముత్తాత కొడుకే, చరిత్ర చెప్పాలి వాడికి. కాదు కత్తులేయటము, బాంబులు వేయటము, లేకపోతే అడ్డంగా అల్లరి చేయటము, గొడవలు చేయటము, కాశ్మీర్లో కదా కడుపులో ఉన్న పిండాలను కోయటము, ఇవి నేర్పుతున్నారు. ఇది ఇది వద్దంటున్నాను నేను. విదేశీ శక్తులకు మీరు ప్రభావితమై ఈ దేశాన్ని అల్లకల్లోలం చేయకండి, మత హింస పెట్టకండి. ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళని నమ్మకండి,
బీజేపీ వాళ్ళని నమ్మమంటారు.
బీజేపీలు నమ్మకండి. సార్ మీరు మేము అన్నదమ్ములం, పెట్టుకుని నువ్వు ఒక పార్టీ పెట్టుకో, తప్పేం లేదు. ఇప్పుడు ఎంఐఎం పెట్టి ఏడుగురు ఎమ్మెల్యేలు కాలేదా? మేము మళ్ళీ మీకు రాజకీయాలలో కూడా ఏంటంటే హిందువులను అవమానించరు. ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ దేశం కూడా రెండు వందల దేశాలల్లా అవును మెజారిటీ ఉన్న ప్రజల్ని అవమానపరిచిన దేశం ఏది లేదు.
ఎవరి కులం అలా గొప్ప.
అది స్పెయిన్ కావచ్చు, నార్వే కావచ్చు, న్యూజిలాండ్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, లండన్ కావచ్చు, అమెరికా కావచ్చు, ఆఫ్రికా కావచ్చు. ప్రపంచంలో మెజారిటీ ప్రజలు. కానీ ఇది ఒక్కటే ఒక దరిద్రం ఏంటంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు నెహ్రూ చేసిన శని మొదటి నుంచి స్వాతంత్రం వచ్చిన నుంచి మెజారిటీ ప్రజలను అవమానించడం పని పెట్టుకున్నారు. ఇప్పుడు వక్ఫ్ బోర్డు చట్టాలు ఇప్పుడు తీయడానికి ఎంత ఇబ్బంది అవుతున్నది?
మీరు నిన్న మొన్న మల్కాజ్గిరి ఏడు వందల యాభై ఎకరాలు ఇష్యూ చేసిన నోటీసు, మల్కాజ్గిరిలో ఏడు వందల యాభై ఎకరాలు. మరి సన్నాసులు మాట్లాడరేమరా మీరు అందరూ? వక్ఫ్ బోర్డు ఇట్లాంటి చేసే అన్యాయాల్ని మేము ప్రశ్నిస్తున్నాం. వాళ్ళ ఏం దర్గాల జోలికి, మసీదుల జోలికి, మద్రాస జోలికి మేము పోము. మా గుళ్ళు మా వాళ్ళు అంటున్నారు. మతం పుట్టక ముందు ఉన్న గుళ్ళు వాళ్ళ ఎట్ట అవుతాయండి? ఇప్పుడు మన తిరు తిరు తమిళనాడులో తెలిసిన వాళ్ళు ఇంటలెక్చువల్స్ పార్టీలో వినండి. ఈ ఎప్పుడైతే ఇస్లాం మతం ఎప్పుడు వచ్చింది, ఏ సంవత్సరంలో ఉద్భవించింది మహమ్మద్ ద్వారా, అంతకుముందు కట్టిన గుళ్ళు కూడా వక్ఫ్ బోర్డుకి వస్తాయా? కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు తప్ప మేము ఇట్లా వక్ఫ్ బోర్డు చట్టాలు, పర్సనల్ లా బోర్డు, మరి హిందూ లా బోర్డు ఎందుకు పెట్టలేదు? అన్ని ఇక్కడ దేశం ఇస్తివి, బంగ్లాదేశ్ ఇటు సగం కోసిత్తివి, అటు పాకిస్తాన్ కోసిత్తివి, నదులు ఇస్తిరి, నిధులు ఇత్తిరి, హిందువులను పిచ్చోళ్ళని చేత్తిరి, అమాయకులను చేత్తిరి, మీరేమో వేరే మతాలకు వదిరి. ఇందిరాగాంధీ గారేమో పార్సీని చేసుకునే, రాజీవ్ గాంధీ పార్సీ, ఆయనేమో క్రిస్టియన్ చేసుకునే, ప్రియాంక గాంధీ ఏమో క్రిస్టియన్ చేసుకునే, మాకు మా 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 ఆ కుటుంబంలో మా హిందువులే లేరు. ఇక
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంటే ముస్లిం వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నట్టని మీరు అన్నారు, వాస్తవం అంటారా?
ముస్లిం వాళ్ళు ఉన్నట్టు కాదు, ముస్లిం ప్రభుత్వమే అది.
ఎంఐఎం అంతేనా?
ఇంకా అంతే. ఇంకా దాంట్లో మళ్ళీ ఇంకేదో అది లేదు, బ్యాక్ లేదు, ఫ్రంట్ లేదు. అది నడిచేదే మహమ్మద్ జిన్నా ఐడియాలజీతో నడుస్తుంది కాంగ్రెస్.
అంతే అంటారు.
చూడండి చరిత్ర అంతా చూడండి. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభైలో దేశ విభజన అప్పటి నుంచి కానీ నెహ్రూ అనే ఒక ద్రోహి, ఒక దుర్మార్గుడు హిందువులను ఈ రోజు వరకు కూడా నరకం చూపిస్తున్నాడు మూడు దేశాలలో. అంటే నెహ్రూ ఒక్కడే కారణం. ఒక్క వ్యక్తి స్వార్థానికి ఈ రోజు హిందూ జాతి మొత్తం బలైంది. దేశం వేరు, హిందూ జాతి వేరు కొన్నిసార్లు కొన్ని విషయాలలో. ఇప్పుడు దేశ విభజన చేసినప్పుడు హిందూ దేశం ఎందుకు ప్రకటించలేదు? నువ్వు ఎట్లయితే మత ప్రాతిపదికన విడదీసినావు, తప్పులేదు, అది మంచి ఆచార చరిత్రలోకి వెళ్తాం. ఎంత ఎంత దరిద్రం ఉంటుంది, బాగా దరిద్రం ఉంటుంది. ఒకటే రోజు రెండు లక్షల మంది హిందూ ఆడవాళ్ళని మానభంగాలు చేసి రైలు పట్టాల మీద చేసిన నేరం ఆ ఊసురు ఉరికనే పోతాం అనుకుంటాం గాంధీ కుటుంబానికి, నెహ్రూ కుటుంబానికి. మీరు అనుకుంటున్నారు ఇదంతా అవి మామూలుగా జరుగుతున్న సంఘటనలు అన్ని పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. కొన్ని లక్షలాది మంది హిందూ ఊచకోత కోశారు ఆ రోజు. ఎటువంటి రక్షణ చర్యలు లేకుండా అర్ధరాత్రి ఒక పదవి కాంక్షాపరుడికి, పదవిలో ఆలోచన, పదవే పరమావధి అనుకున్న ఒక వ్యక్తి దుర్మార్గుడు జవహర్లాల్ నెహ్రూ ఆలోచన వల్ల దేశాన్ని ముక్కలు చేసిన వ్యక్తి ఈరోజు చేయబోయే మునిమన్నమాట. మళ్ళీ ఒకసారి దీన్ని కంపల్సరీ అడుగుతాం, ఈ రకంగానే మాట్లాడతాం.